నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభరాత్రి. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 23 మార్చి 2024 శనివారం రాత్రి ఈరోజు వీడియో చేస్తున్నా. ఇప్పుడు కరోల్బాగ్ మెట్రో స్టేషన్ కింద ఉన్నా. నేను రెండు బ్రీజాలు తీసుకున్నా. ఒకటి మిర్యాలగూడ కదా sir, Miryalaguda sir, manual transmission. Reading ఎంత ఉంది? 50?
56,800.
56,800. లెఫ్ట్ తీసుకో. 56,800 తిరిగిన బండి ఒకటి ఉంది, ప్లస్ 45,000 చిల్లర తిరిగింది ఒకటి. ఆటోమేటిక్ ఒకటి ZA plus white colour, manual 56,000 change తిరిగింది ఒకటి. రెండు వెహికల్స్ తీసుకున్నా. రేపు మధ్యాహ్నం రిటర్న్ అవుతున్నా, అందుకోసమే వీడియో చేస్తున్నా. ఆల్రెడీ సౌత్ ఆఫ్రికా నుంచి ఒకసారి మహీంద్రా XUV 500కు లాస్ట్ టైం ఒక వెహికల్ వాళ్ళకి తెచ్చిసిన అన్న, ఓకే అంజనలకు కూడా ఫ్రూట్స్ కోసం డబ్బులు ఇస్తూ ఉంటాడు నాకు. అయితే వాళ్ళ బామ్మర్ది కూడా, ఆయన ఇద్దరు కూడా సౌత్ ఆఫ్రికాలోనే ఉంటారు. వాళ్ళ బామ్మర్ది కూడా ఒక బండి కావాలని డబ్బులు పంపించిండు ఒక 15-20 రోజుల క్రితం. వెతకంగా వెతకంగా ఇవాళ ఒకటి 8,10,000కు మహీంద్రా XUV 500 W10 2016 March బండి, కేవలం 70,000 కిలోమీటర్ తిరిగింది, వైట్ కలర్, ఒరిజినల్ బండి, ఎక్కడ పెయింట్ లేదు, బంపర్ లిడ్స్ పెట్టి మొత్తం ఒరిజినలే. ఆ బండి దొరికింది. ఆ బండి రేపు సండే ఉంది. ఒకవేళ అమౌంట్ గిట్ట సార్ చేస్తే ఆ బండి ఇవి రెండు బండ్లు తీసుకొని బయలుదేరుతాం. లేకపోతే ఈ రెండు బ్రీజాలు ఇచ్చి తమ్ముని ప్రకాష్ని పంపించి నేను ఇక్కడనే ఆగిపోతా. ఆగి 2-3 డేస్ తర్వాత నేను వెళ్తా. లేకపోతే వీళ్ళు వస్తే గిట్ట ఇంకో 2-3 వెహికల్స్ ఏమన్నా అడ్జస్ట్ అయితే అవి ఇవి తీసుకొని బయలుదేరుతా. అయితే ఇప్పుడు వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, నేను ఏ బండి అయినా ఢిల్లీ నుంచి తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత మనం పేపర్లు ఇచ్చే వరకు నా జిమ్మదారి ఉంటుంది సార్. రిజిస్ట్రేషన్ అనేది మీరు చేయించుకోవాలి మీ మీ లొకేషన్లల్లో. నాకు అక్కడ ఏజెంట్లు కానీ ఆర్టీఓ ఆఫీస్లో ఎవరు నాకు పరిచయం ఉండరు. నాకు మా జగిత్యాల కానీ కరీంనగర్లో కానీ మాత్రమే తెలుసు, మిగతా జాగాల్లో నాకు ఎవరు తెలియదు. చాలామంది మేము బండ్లు ఇచ్చినాక ఆర్టీఓ ఆఫీస్కు పేపర్లు తీసుకొని పోయి అన్ని పేపర్లు ఇస్తున్నాం. ఇన్వాయిస్, ఎన్ఓసి, ఓనర్ పెట్టిన సంతకాలు, ఓనర్ ఐడి ప్రూఫ్స్, బండికి సంబంధించిన ఏ paper, original RC, insurance, pollution, ప్రతి ఒక్క పేపర్ నేను ఇచ్చేటప్పుడు కూడా యూట్యూబ్లో వీడియో చూపెట్టి మరీ ఇస్తున్నా. రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు వీళ్ళకు రిజిస్ట్రేషన్ చేయంగా అన్న ఈ మాకు ఇక్కడ కొనే బండి ప్రైజే అక్కడ పడ్డది, ఇక మాకేం లాభం అని నన్ను అడుగుతుర్రు చాలామంది. అన్న ఇప్పుడు మనం ఇదే బండి సేమ్ ఇప్పుడు నేను ఈ ZA plus కస్టమర్కి ఇప్పించిన బ్రీజా 2017 మోడల్, 56,000 కిలోమీటర్ తిరిగింది. ఈ బండి మేము జగిత్యాల 8 లక్షల పైన అమ్ముతాం, 8 లోపు అయితే అమ్మం. ఈ బండి మనం కస్టమర్కి ఎంత ఇప్పించినాం శివ? 6
6 లక్షల
చెప్పు, పర్లేదు, ఏం రికార్డ్ అయితే అందరికి తెలుస్తుంది కదా.
6,50,000కు.
ఈ బండి నేను 6,50,000కి ఇప్పించిన సార్. ఇతనికి 1,50,000 కాగితాలకైనా 8 లక్షలు అయితే, ఈ బండి 8 లక్షలు పెడితే మన దగ్గర ఇట్లాంటి బండి, ఇంత తక్కువ తిరిగిన బండి మాత్రం దొరకదు. ఇంత నీట్గా ఒరిజినల్ బంపర్ లీడ్స్ పెట్టి మొత్తం ఒరిజినల్ బండి, ఏ పీసు రిప్లేస్ కాలేదు. సేమ్ 16 మోడల్ ZDi plus ఒకటి పెట్టినా నేను, 2016 మోడల్ అది. సెకండ్ డోర్ రైట్ సైడ్ది సెకండ్ డోర్ డెంటింగ్ పెయింటింగ్ అయింది, అది కూడా నేను వీడియోలో చెప్పిన. అయితే చాలామంది వెహికల్ తీసుకున్న తర్వాత ఓ 3 నెలలకో 6 నెలలకో వాళ్ళు ఏదైనా కుక్కకు తగిలించినప్పుడు, ఎక్కడైనా రివర్స్లో బంపర్ పలిగినప్పుడు, వాళ్ళకు బంపర్ల మీద పెయింట్ అయింది, లప్పం గిప్పం పలిగిపోయి ఏర్పడ్డప్పుడు నాకు కాల్ బ్యాక్ చేస్తారు, అన్న నువ్వు బండి మొత్తం ఒరిజినల్ అన్నావు, ఈ బంపర్ స్క్రూలు ఫిట్ చేసి ఉన్నాయి, నువ్వు మరి మాకు ఒరిజినల్ అని చెప్పినావు కదా అని ఇప్పుడు ఫోన్ చేసి అడుగుతారు. సో దానికి నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మనం ముంగట దగ్గర దగ్గర ఒక 100 కార్లు ఉన్నాయి సార్. ఇందులో ఒక 5-6 బస్సులు కూడా ఉన్నాయి. ఒక్క బండి పక్కకు ఇంకో బండి రాక్కునే పోతారు. ఇక్కడ సైడ్ మిర్రర్లు ఇరిగిపోతాయి, ముంగట బంపర్ వెనక బంపర్ పలిగిపోతుంది. ఆ పలిగిన బంపర్లను పేస్ట్లు పెట్టి స్క్రూలు పెట్టి ఫిట్ చేసి ఏర్పడకుండా మనకు అమ్ముతారు. అందుకే నేను వీడియోలలో ప్రతి వీడియోలో క్లియర్గా చెప్పేది ఏంటంటే, బంపర్లు ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉందని చెప్తాను. ఎందుకంటే బంపర్లు రీప్లేస్ కావచ్చు, కాకపోవచ్చు. నేను పొద్దున ఉదయం టొయోటా ఇతిహాస్ జీడీది 2017 మోడల్ బండి వీడియో చేసిన. బంపర్ ఒరిజినలే, షోరూమ్ నుంచి వచ్చిన బంపరే, కానీ పెయింట్ అయింది. వెనక బంపర్ ముంగట బంపర్. ఇదేంటంటే ఎవడన్నా సడన్గా బైక్ కూడా వచ్చి గుద్దినా బంపర్ ప్లాస్టిక్దే కాబట్టి టుప్కన వలిగిపోతుంది. లేకపోతే అందులో క్లిప్లోకి వెళ్ళి ఏదైతే మడగడుకు ఫెండర్కును బంపర్కు మధ్యలో ఒక ప్లాస్టిక్ క్లిప్ కూర్చొని ఉంటుంది. ఆ క్లిప్ ఇరిగిపోయినా ఆ బంపర్ అందులోకి వెళ్ళి బయటకు వచ్చేస్తుంది. దానివల్ల ఏం చేస్తారు, మళ్ళీ క్లిప్ కొనాలంటే అది అంత తిప్పాలి సెట్టింగ్ అని తలకాయ నొప్పి అని ఏం చేస్తారు, స్టార్ గుర్తున్న స్క్రూలు సన్నపి పొడు ఒక రెండు వాటికి వేసి మీదకి వెళ్ళి లప్పం పెట్టి పేస్ట్ వేసేస్తారు, పేస్ట్ పెట్టి కలర్ వేసేస్తారు. దానివల్ల అది మనకి ఏర్పడదు. మనకి ఎప్పుడు ఏర్పడుతుంది అంటే మళ్ళీ మనం ఏదైనా బండికి ఈ బండితోటి తలిగించినప్పుడు ఆ స్క్రూలతో సహా బయట పడుతుంది. అది బయట 6 నెలలకో సంవత్సరంకో పడ్డాక, ముంగటికెళ్ళి రైట్ తీసుకోవాలి. 6 నెలలకో సంవత్సరంకో పడ్డ తర్వాత అప్పుడు మళ్ళీ నాకు ఫోన్ చేసి, అన్న నువ్వు బండి మొత్తం ఒరిజినల్ అన్నావు, దీనికి బంపర్లకు డ్యామేజ్ వెళ్ళింది అని అడుగుతారు. అన్న బండి ఇక్కడ క్లియర్గా చెప్తున్నా, చాలామందికి తెలియదు కాబట్టి ఈ వీడియో ఉపయోగపడుతుంది, అందుకోసం చెప్తున్నా. మీరు ఏ బండి అయినా కొనుర్రి, ఇక్కడ బంపర్లు మాత్రం చూడకుర్రి. మీరు బంపర్లకు కూడా ఒరిజినలే కావాలి అనుకుంటే 100లో ఒక్క బండి దొరుకుతుంది అట్లా. నేను మొన్న ఒకటి XUV 500 2019 December బండి తెచ్చిన, అది బంపర్ కూడా ఒరిజినల్. అవి అట్లా ఎప్పుడో ఒకటి అంతే తప్ప మనం కొన్న ప్రతి బండి షోరూమ్ బండి లెక్కనే ఉండాలంటే ఇక మనం అక్కడనే షోరూమ్లో కొనుక్కోవాలి. మళ్ళీ చాలామంది లేటెస్ట్ వెహికల్ డీజిల్ బండ్లు, డిజైర్లు కానీ ఎర్టిగలు కానీ గురించి ఇలా చాలామంది కాల్స్ చేసారు. Thank you sir, మీకు నా మీద నమ్మకం కొద్దీ ఫోన్ చేసినందుకు. కానీ మీరు తీరా మీరు అడిగేదేమో డీజిల్ బండి రేట్లు. మేము డీజిల్ బండి రేటు చెప్పంగానే కొత్తది వస్తుంది కదా అని నువ్వు బాగా రేటు చెప్తున్నావు అంటారు. కొత్తది ఏడికెళ్ళి వస్తుంది సార్, డీజిల్ బంద్ అయ్యి 2-3 ఏళ్ళు అవుతుంది.
డీజిల్ 2020లోనే బంద్ అయింది, 20 లాస్ట్, 20 తర్వాత వచ్చినాయి అన్ని విఎక్స్ఐ పెట్రోల్. 23 నుంచి సిఎన్జి కమ్ పెట్రోల్ వచ్చినాయి. మీరు సెకండ్ హ్యాండ్ డీజిల్ బండి కొనుక్కోవాలనుకుంటే డీజిల్ బండ్లకు ఎక్కువ రేటు ఉన్నాయి మారుతి కంపెనీల, మిగతా కంపెనీలలో తక్కువ రేటు ఉన్నాయి. మీరు second hand vehicle diesel type 3 Ertiga కానీ, టైప్ 3 డీజిల్ డిజైర్ కానీ, టైప్ 3 స్విఫ్ట్ కానీ కావాలనుకున్నప్పుడు మీరు కొత్త బండి గురించి కంపేర్ చేసి ఆలోచించే ముచ్చట ఉంటే నాకు ఫోన్లు కూడా ఎక్కువ. ఎందుకంటే న్యూ వెహికల్ విఎక్స్ఐ స్విఫ్ట్ వచ్చేసి 9 లక్షల చిల్లర ఉంది, అంతేనా?
9,35,000.
9,50,000 అనుకుందాం. అదే మీరు 2019 డీజిల్ బండి గిట్ట మీరు టైప్ 3 డిజైర్ కొనుక్కుంటే 8 లక్షలు, 7,50,000 దాకా రేటు ఉంటుంది. అప్పుడు మేము చెప్పే వరకల్లా మీకు కోపం వస్తుంది, ఈయన కొత్త బండి రేటు చెప్తున్నాం ఏంది, కొత్తది అత్తగా ఇంకో లక్ష కలిపితే అంటారు. షోరూంలో రెండు బండ్లు డీజిల్ బ్యాన్ కాకముందు విషయం చెప్తున్నా, షోరూంలో రెండు బండ్లు పక్క పక్కకే ఉంటాయి, ఒకటి పెట్రోల్ ఒకటి డీజిల్. డీజిల్ బండి ఏమో 6,50,000 ఉంటే పెట్రోల్ బండి 8,50,000 ఉంటుంది. అప్పుడు మనం అడగం దీనికి రేట్ ఎందుకు ఎక్కువ అని అడగం, ఎందుకంటే మనకు తెలుసు డీజిల్ రేట్ ఎక్కువ ఉంటుందని. కానీ సెకండ్ హ్యాండ్ బండికి వచ్చినప్పుడు మాత్రం మన కొత్త బండిని కంపేర్ చేసి మాట్లాడతాం. ఇప్పుడు నాకు ఫోన్ చేస్తారు, అన్న కొత్త లేటెస్ట్ టైప్ 3 ఎర్టిగా కావాలంటారు. తీరా మనం బండ్లు వెతికి అప్డేట్ ఇవ్వగానే అన్న కొత్తదే 12 లక్షల చిల్లరనో 13 ఉంది కదా అంటారు. అప్పుడు కొత్తది డీజిల్ 1498 సీసీ బంద్ అయినప్పుడు దాని జెడ్ఏ ప్లస్ 14 లక్షల చిల్లర. ఆ బండి మేము ఇప్పుడు సెకండ్ హ్యాండ్ 12 లక్షలకు అమ్ముతున్నాం. నేను మొన్న హైదరాబాద్ నుంచి ఒకసారి బండి పంపించిండు, 12,25,000 పెట్టిన, ఆయన 12,75,000 పెట్టమన్నాడు. నేను మా తమ్ముళ్ళు సరిగా గుర్తుకు లేక నా సార్కు 12 లక్షలు అయితే సరిపోద్ది అన్న అన్నాక నేను పుస్తకాన్ని ఆయన 12.25 పెడితే ఆయనే 12.25కే అమ్మిండు, ఒక్క రూపాయి తక్కువ వేయలే. అదే రేటుకి అమ్ముడు పోయింది బండి, 12,25,000కే అమ్ముడు పోయింది. ఎందుకంటే దాని గురించి తెలిసిన వ్యక్తులే అన్ని పైసలు పెట్టి కొనుక్కుంటారు. మళ్ళీ సెకండ్ హ్యాండ్ కదా, దీనికి బంపర్లు పెయింట్ అయినాయి కదా, దీనికి టైర్లు వేసుకోవాలి కదా, ఇన్సూరెన్స్ కట్టుకోవాలి కదా అంటే సార్ బర్రెని కొన్న తర్వాత దానికి గడ్డి వేయాలి, పాలు పిండుకోవాలనుకుంటే అన్ని పనులు ఉంటాయి. ఏం చేయకుండా ఇంటికాడ పెట్టుకునేది అయితే ఖరాబ్ అయిన బండి తీసుకుపోయి కూడా ఉట్టికి ఇంటికాడ పెట్టుకోవచ్చు. మనం ఒక బండి కొన్న తర్వాత మెయింటెనెన్స్ ఉంటుంది, దానికి తగ్గట్టు ఖర్చులు ఉంటాయి. దానికి టైర్ పంక్చర్ అవుతుంది, ఒకసారి డీజిల్ పోయాలి, పెట్రోల్ బండికి పెట్రోల్ పోయాలి, ఆయిల్ చేంజ్, బ్యాటరీ పోతుంది, ఎలక్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది, బల్బ్ ఎగిరిపోతుంది, ఇట్లాంటి ఎన్నో ఉంటాయి బండ్లల్లో. ఏం రిపేర్ రాకుండా బండి దొరకడైతే కష్టం సార్. ఇప్పుడు మీరు ఎంత పాత బండి కొన్నా ఎంత కొత్త బండి కొన్నా షోరూంలోకి వెళ్ళి బయటకు సిల్ బండి 50 లక్షల కారు కొని బయటకు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ అని లక్ష 2 లక్షలు ఖర్చు పెట్టేటోళ్ళు ఉంటారు ఈ రోజులల్లో. ఇప్పుడు ఈ సార్ ఉన్నాడు, బ్రీజా కొన్నాడు, అన్న నాకు ప్రొజెక్టర్ ల్యాంప్స్ వేయించుకరా బండికి అన్నాడు. ఇక చూడు వేయించిన ఎట్లా వస్తుంది దగ్గర.
వేయించుకున్నా. వెనక బంపర్ లేదు అన్న, వెనక బంపర్ కూడా వేయించమన్నాడు, వేయించిన. అవగట్ల ఇప్పుడు ఆయనకి ఇంట్రెస్ట్ ఉంది, బండి మీద 10 రూపాయలు ఖర్చు పెట్టుకుంటే నాకు అందంగా రేపటిన జర్నీలో నాకు వర్షం పడ్డా ఏదైనా పడ్డా రోడ్ క్లియరెన్స్ ఎక్కువ ఉంటుంది, నాకు రోడ్ మంచిగా కనబడాలనే ఉద్దేశంలో వేయించుకున్నాడు. ఇక ఖర్చే పెట్టద్దు, బండి మంచిగా ఉండాలి, మనకు సూపర్ డూపర్ ఉండాలి, రిపేర్ రావద్దు, సంవత్సరం తర్వాత కూడా నేను రమేష్ ఫోన్ చేసి బంపర్లు ఖరాబ్ అయినా అడగద్దంటే డైరెక్ట్ షోరూంలో పోయి తీసుకున్నది బెస్ట్ సార్. ఎందుకంటే సెకండ్ హ్యాండ్ బండ్లు నేనే కాదు ఎవరు అమ్మినా ఏ ప్రాబ్లం లేకుండానైతే ఎవరు అమ్మరు, అది ఉట్టి ముచ్చట. ఇక అమ్మకానికి మనం దంద చేసేటోళ్ళం కాబట్టి ఒకటికి 10 అబద్ధాలు చెప్పేటోళ్ళు కూడా ఉంటారు. నాకు అట్లాంటి అవసరం లేదు, నేను చెప్ప కూడా. కాకపోతే ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, నేను ఒక 6-7 నెలల క్రితం ఒక సార్కు ఆంధ్రప్రదేశ్ ఒక బండి ఇచ్చిన. అయితే నేను ఆ సార్కు ఆ రోజు కూడా చెప్పిన, అది డైరెక్ట్ ఆయన ఎంబడి వచ్చిండు, నా ఎంబడి ఢిల్లీ, నాకు 25,000 కమిషన్ అయితే 20,000 ఇచ్చిండు, నేను వస్తున్నా కదా అని. సరే నో ప్రాబ్లం, 5,000 కాడ ఏముందని తీసుకున్నా. ఆయనకు తీసుకొచ్చి బండ్లు చూపెట్టినా 4-5, ఆయనకి ఈ బండి నచ్చింది, ఆయనని డైరెక్ట్ మాట్లాడుకున్నారు. వాళ్ళు 6,40,000 30,000 రేటు చెప్తే ఈయన 5.75కి అడగమంటే నేను 5.50కి అడిగిన. 5.75కి కూడా వాళ్ళు ఇయ్యలే. లాస్ట్కి 5,90,000కు ఆ బండి ఇప్పించిన. మా ఆయన బండి నడుపుకుంటా నా వెనకాలనే వచ్చిండు. ఆ ఆదిలాబాద్ తర్వాత ఆయన సీదా హైదరాబాద్ వెళ్ళిపోయిండు, నేనేమో జగిత్యాల వెళ్ళిపోయినా. ఈరోజు అతడు కాల్ చేసి, అన్న ఈ బండి బంపరులకెళ్ళి స్క్రూలు వెళ్ళినాయని నాకు ఇప్పుడు ఫోన్ చేసి బాధపడుతుండు. నేను ఆ రోజు కూడా చెప్పిన సార్ బంపర్ పెయింట్ అయింది అంటే, లోపల మనం బంపర్ పెయింట్ అయిందని చెప్పినామంటే లోపల స్క్రూలు వేసిరని నాకు కనబడదు కదా. నేనేమన్నా దేవున్నా సార్ దాన్ని ముట్టుకోగానే దానికి ఉన్న రోగాలన్నీ చెప్పడానికి? మళ్ళీ అదైపోయింది. ఇంకొకటి ఏంది అడుగుతుండు, ఇది అప్పుడు ఎక్స్షోరూమ్ ప్రైజే 7 లక్షల చిల్లర ఉంది, మనమే 5,90,000కు కొన్నామని అడిగిండు. ఆయన బండి కొన్న తర్వాత 6 మంత్స్ తర్వాత ఆయన అడిగిన డైలాగ్ ఇది. సార్ నేను దానికి ఏం చేయలేను సార్, ఎందుకంటే మీరు వెహికల్ మీకు నచ్చింది, మీరు నా ఎంబడి వచ్చిర్రు, నేను మీకు బండి ఇప్పించిన, మీరే వాళ్ళకి అమౌంట్ కట్టిర్రు, నాకు కేవలం కమిషన్ మాత్రమే ఇచ్చిర్రు, మీరు నా వెనకాల వచ్చిర్రు, మన ఇద్దరం పోయి బండి తీసుకున్నాం, బయలుదేరినాం, మీరు మీ ఇంటికి పోయారు, నేను మా ఇంటికి పోయినా, మీకు పేపర్లు ఇచ్చినా మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిపోయింది. 6 నెలల తర్వాత మీరు ఇవాళ ఫోన్ చేసి దాని బంపర్లు డ్యామేజ్ ఉన్నాయని నాకు అడుగుతుర్రు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే నేను అతనితో చాలాసేపు మాట్లాడినా. ఇప్పుడు మనల్ని బ్లేమ్ చేయడానికి రికార్డింగ్ చేసి కూడా వేరే మాధ్యమాలలో వినిపించేటోళ్ళు కూడా ఉంటారు. అందుకోసమనే ఈ స్టోరీ మొత్తం చెప్తున్నా సార్. ఎందుకంటే మీరు ఏ బండి సెకండ్ హ్యాండ్ తీసుకున్నా బంపర్ టు బంపర్ దొరకడు కష్టం, ఇది క్లియర్. మీకు ఢిల్లీ బండ్లు అయితే అస్సలే బంపర్ టు బంపర్ దొరకది, 99% బంపర్లు పెయింట్ ఉన్న బండ్లే దొరుకుతాయి. ఇక మీరు పెయింటే పడద్దు, నాకు బంపర్ టు బంపర్ ఒరిజినల్ కావాలంటే మీరు సెకండ్ హ్యాండ్ బండే కొనకుర్రి, డైరెక్ట్ సిల్ బండి తీసుకోరు సార్. షోరూంలో కూడా మీకు మంచి గీత పడని బండ్లు దొరుకుతాయి. అప్పుడు దానికి life tax, insurance, extra fitting అవన్నీ మనం నచ్చినట్టు చేసుకోవచ్చు. నేనేమైనా మిస్టేక్ మాట్లాడి ఉంటే సారీ, క్షమించండి. ఎందుకంటే చాలామందికి వెహికల్స్ ఇచ్చినా నాకు ఇప్పటివరకు ఎక్కువ కాల్ కూడా రిటర్న్ కాల్ రాలేదు. ఇది ఫస్ట్ టైం కాలు, నీ బండికి బంపర్లకు స్క్రూలు వెళ్ళినాయి అని. అందుకోసమే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసి చెప్తున్నా, బంపర్లు ఇడిచిపెట్టి బండ్లు మంచిగా ఉంటేనే నేను తీసుకొస్తా, లేకపోతే తీసుకురాను. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.